హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, నేను మీకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులకి నేను ఒక పని స్టార్ట్ చేశానంటే మీకు ఎక్కువ డబ్బులు లేకోకుండా, తీవ్రమైనటువంటి ఖర్చులు లేకోకుండా, చాలా చిన్న స్థాయి వ్యక్తులు కూడా, అభ్యర్థులు కూడా, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా పైకి తీసుకురావాలి. డబ్బులు లేకపోతే కోచింగ్ దూరం అవ్వాలా, బుక్స్ తీసుకోలేమా అనేటటువంటి లేకుండా నేను ది ఇలాంటి the best faculty in two స్టేట్స్లో ఉన్నటువంటి అభ్యర్థులను గ్యాదర్ చేసి మన అను పబ్లికేషన్లో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పనిచేస్తాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, అను పబ్లికేషన్లో పనిచేస్తున్నటువంటి ఫ్యాకల్టీ ఎక్స్ట్రాడినరీ. అలా వేరే పబ్లికేషన్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే అను పబ్లికేషన్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీకి కూడా మాకు వస్తే బాగుంటుంది బాగుంటుంది బాగుంటుందని చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియక మందు తాగి విందు నుంచి వీడియోలు చేస్తూ ఈ విధంగా చేస్తే పిల్లలకి న్యాయం జరగదు. మాస్టరు పేరు Shri Ravi sir, G K and current affairs faculty. వీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితులు. మెయిన్ కోచింగ్ సెంటర్స్ ఏకేఆర్ కావచ్చు, ఇంకా మిగిలినటువంటి ఏ coaching centre master R C, ఇంకా
R C exams, Kurnool teachers, Vizag Pragna,
Kurnool teachers, Vizag Pragna, ఈ విధంగా Hyderabad unique అంటే యూనిక్ పోలీస్ అకాడమీ, ఇవన్నీ కూడా మంచి the best institutes.
Hyderabad unique and
ఇంకా ఎక్స్టెండ్ సార్కి పని టైం లేదు కానీ ఇంకా నెంబర్ ఆఫ్ ఫోన్లు వస్తున్నాయి అన్నమాట. కంచు కంఠంలాగా. అదేవిధంగా సినిమాలో కొంగర జగ్గయ్య ఏ విధంగా అయితే డైలాగ్ డెలివరీ ఉంటుందో, మాస్టర్లో నాకు నచ్చింది ఏంటంటే ఆ ప్రజెంటేషన్, ఆ డెలివరీ, సబ్జెక్ట్ డెలివరీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఎగ్జైట్మెంట్తో ఒక ఉత్సాహాన్ని, ఒక ఊపిరి తెచ్చే విధంగా సబ్జెక్ట్ ఉంటుంది, ఇటు ఆన్లైన్ అటు ఆఫ్లైన్లో కూడా. కాబట్టి మీరందరూ కూడా సార్ మన దగ్గర పర్మనెంట్ ఫ్యాకల్టీ, అదేవిధంగా మిగిలిన చోట ఆఫ్లైన్లో కూడా చెప్తూ ఉంటారు.
కాబట్టి సార్ క్లాసులు ఎక్కడ ఉండినా మీరు వినండి. ఎందుకంటే నాకు నేను dsc రాసేటప్పుడు నాకు రెండు డిఎస్సీలు పోవడానికి one of the main reason G K current అఫైర్స్లో I was weak. So దానివల్ల dsc మిస్ అయిందన్నమాట. మరి సార్ కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఈరోజు చెప్పారు, ఈరోజు నేను చెప్పారు. మేము ఇప్పుడు వీడియోస్ మీకు అందరికీ అప్లోడ్ చేస్తున్నాము. ఆ టాపిక్స్ చూస్తే సరిపోతుంది. సో ఆ ఉద్దేశంతో సార్ని ఒక పది నిమిషాల పాటు ఇంటరాక్ట్ అయ్యి నేను అప్పుడు చదివిన నేను అప్పుడు చదివినటువంటి ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నటువంటి ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని కొన్ని క్వశ్చన్స్ అడిగి దాని ద్వారా మీకు మీకు ఏమన్నా దీంట్లో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను కూడా రెక్టిఫై చేసే విధంగా సార్తో చెప్తాం. Sir welcome Shri Anu publications Ravi గారు.
Thank you sir, thank you
Okay, అసలు మీరు జీకే కరెంట్ అఫైర్స్లో మీకు ఎందుకు ఎంత ఇంట్రెస్ట్, ఎందుకు ఎంత పట్టు, ఎందుకు ఎన్ని ఈ ఈ విధంగా ఎంత నాలెడ్జిని ఏ విధంగా సంపాదించగలిగారు?
సార్. నేనైతే విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తిని. నేను రెండు వేల రెండులో డిగ్రీ పూర్తయిన తర్వాత డైట్ సెట్ ఎంట్రన్స్ రాశాను సార్. అందులో నాకు స్టేటు అరవై ఒకటో ర్యాంక్ వచ్చింది. అదే ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో అయితే ముప్పై ఏడో ర్యాంక్ వచ్చింది. డైట్లోకి నేను సొంత విజయనగరం జిల్లాలోని గవర్నమెంట్ డైట్లోనే జాయిన్ అయ్యాను. అక్కడ ప్రధానమంత్రికి రాష్ట్రపతికి తేడా తెలియదండి నాకు ఒరిజినల్గా అయితే. అప్పుడు ఆ డైట్లో నాతో పాటుకున్న నా ఫ్రెండ్స్ నన్ను హేళన చేశారు. ఎప్పుడైతే హేళన చేశారో దాన్ని నేను ఒక ఇన్స్పిరేటివ్గా తీసుకొని రెగ్యులర్గా పేపర్ చదవడం అలవాటు చేసుకున్నాను. ఎప్పుడైతే రెగ్యులర్గా పేపర్ని చదవడం అలవాటు చేసుకున్నానో అప్పటి నుంచి ఇప్పటికి ఇరవై రెండేళ్లుగా నాన్ స్టాప్గా పేపర్లు చదువుతూ నాలెడ్జ్ని అయితే బాగా గ్రాస్ప్ చేశాను సార్. అది మెయిన్ పాయింట్. నేనే కాదు, ప్రజెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువుతున్న ఏ విద్యార్థి అయినా పేపర్ చదవడం అలవాటు చేసుకోవాలి. కనీసం హాఫ్ అన్ అవర్ ఒక రోజులో. అది ఉదయం కావచ్చు, వీలుని బట్టి సాయంత్రం కావచ్చు. ఉదయం చదివితే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఆ పాయింట్స్ ని కొన్ని నోట్ చేసుకుంటే ఇంకా మంచిది. అది నాకు ఇన్స్పిరేషన్. అంటే నా ఫ్రెండ్సే నన్ను ఇన్సల్ట్ చేశారు కాబట్టి వారికి నేను అంటే ఏమిటో తెలియజేయాలి అనేటువంటి ఒకే ఒక రీజన్తో దీన్ని ఒక అలవాటుగా చేసుకున్నాను.
అంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకు ప్రధానమంత్రి మీద డౌట్ ఉండేది, రాష్ట్రపతి ఎవరు,
ప్రధానమంత్రి అంటే ఏమిటో తెలియదు, రాష్ట్రపతి పేరు తెలియదు. ప్రధానమంత్రి పేరు అడిగితే రాష్ట్రపతి పేరు లేదు లోక్సభ స్పీకర్ పేరు చెప్పేసేవాడిని.
పార్లమెంట్ అంటే తెలియదు, లోక్సభ అంటే తెలియదు, శాసన మండలి శాసనసభ అంటే ఏంటి,
తెలీదు, ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఆ కసి ఇప్పుడు నన్ను మరొక పది మంది నాలా ఉండకూడదు మీలాంటి వారి ద్వారా మరింతగా ముందుకు తీసుకురావాలి, పేద బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారిని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పటికీ మన సక్సెస్ రేట్ నా వీడియో క్లాసెస్ లో కానీ హాఫ్ లైన్ క్లాసెస్ లో కానీ ఎయిటీ పర్సెంట్ ప్లస్ అండి. మొన్న కూడా appsc tspsc గ్రూప్ వన్ లో ఏకేఆర్ ఇన్స్టిట్యూట్ కి నేను ఫైవ్ డేస్ క్లాస్కి వెళ్ళాను సార్. జూన్ ఐదు నుంచి జూన్ తొమ్మిది, జూన్ ఎనిమిదో తేదీ వరకు నాలుగు రోజులు క్లాస్ జరిగింది, తొమ్మిదో తేదీన ఎగ్జామ్ జరిగింది. నేను ఇచ్చిన ఆ నాలుగు రోజుల నోట్స్ లోంచి ఇరవై ప్రశ్నలు డైరెక్ట్ గా వచ్చేసాయి.
ఓకే,
పిల్లలు అయితే షాక్ అండి, మా గ్రూప్ వన్ లోనే ఇలా క్వశ్చన్స్ వచ్చినాయంటే dsc మాకు ఇరవైకి ఇరవై వచ్చేస్తాయి సార్ అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకైతే చెప్పాను. నేను ఒకటే చెప్పాను అండి, క్లాస్ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఐదు రోజుల క్లాస్ లో ఖచ్చితంగా మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ తో మీరు మొత్తం మార్కులు పెట్టేసి వస్తారని చెప్పాను. వారు చాలా హ్యాపీ అండి.
okay,
అలాగే మన వీడియో క్లాసెస్ ద్వారా, మన anupublications ద్వారా కూడా వీడియో క్లాసెస్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా సిక్స్టీన్, మన ఏపీలో అయితే సిక్స్టీన్, తెలంగాణలో అయితే ఇరవై, ఇరవైకి ఇరవై, పదహారుకి పదహారు పెట్టాలన్నది నా లక్ష్యము. అది మీ ద్వారా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవ్వగలను, ఖచ్చితంగా.
షూర్ sure దమ్ము. ఓకే, దానికి ఛాలెంజ్ తీసుకోండి మిత్రులారా. సార్ క్లాసుల్లో వీడియోస్ ద్వారా మీకు పదహారు ఇక్కడ అంటే పద పదహారు బిట్లు ఇస్తారా?
పదహారు బిట్లని ఎనిమిది మార్కులు,
పదహారు మార్క్ పదహారు బిట్లు ఎనిమిది మార్కులు అంటే ప్రతిదానికి ఎనిమిది మార్కులు ఇక్కడ.
ఎనిమిది మార్కులు, హాఫ్ మార్క్, ఎనిమిది మార్కులే సార్.
అక్కడ తెలంగాణలో మాత్రం ఇరవై పది మార్కులు.
ఇరవై సార్ బిట్లు, పది క్వశ్చన్, పది మార్కులు,
అంటే అక్కడ ఆ పిల్లలు తెలంగాణ పిల్లలు పది పది వచ్చే విధంగా అంటే ఎలా మీరు మీరు ప్లాన్ చేస్తారు?
మనకి ఎనిమిదికి ఎనిమిది.
అంటే మీరు ఎంత అంటే జనరల్ గా నేనేం చెప్తానంటే కంటెంట్ మీద అయితే నేను అష్యూరెన్స్ ఇస్తాను.
అవునండి,
కంటెంట్ అంటే text book line to line line to line చదివితే మీకు ప్రశ్నలు వస్తాయని చెప్తాను.
అవునండి.
నేను మీ దాని మీద నేను అష్యూరెన్స్ ఇవ్వలేకపోతున్నా. మరి దీన్ని ఎలా చెప్తున్నారు మీ పిల్లలకి?
ఎందుకే నేను సింపుల్ గా ఒకటే సార్, ఏవైతే నేషనల్ గా ఇంటర్నేషనల్ గా మన స్టేట్ లో బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ ని చదివి ఆ ఒక దేశం జరిగితే, ఇప్పుడు ఉదాహరణకి ఆపరేషన్ ఇంద్రావతి అని ఒకటి జరిగిందండి మార్చిలో. ఆ ఇంద్రావతి ఎందుకు జరిగింది, ఏ దేశ అధ్యక్షుడు లేదా ప్రధానమంత్రి కారణంగా అక్కడ సంక్షోభం తలెత్తింది, ఆ దేశానికి సంబంధించిన రాజధాని ఏమిటి, ఆ దేశానికి సంబంధించిన కరెన్సీ ఏమిటి అన్నది ఒకే దగ్గర అన్ని పాయింట్లు రాశారు అనుకోండి, చాలా ఈజీ.
అంటే నేనేమంటే ఆపరేషన్ ఇంద్రా అనేది కాకుండా ఇంద్రాకి సంబంధించి మొత్తం అది అక్కడ నేర్చుకుంటే దాంట్లో ఏదైనా వస్తుంది అని ఇలా మీరు టాపిక్స్ ప్రతి టాపిక్ చూస్ చేసుకుంటారు.
మొత్తం అంశాలు ఒకే దగ్గర ఏదైనా రావచ్చు. ప్రతి టాపిక్ ని కూడా ఒక పాయింట్ ని బేస్ చేసుకుంటే మొత్తం మన ఇన్ఫర్మేషన్ అంతా మన వీడియోస్ లోనే ఉంటుంది.
సరే, ఇక్కడ నెక్స్ట్ రెండు రెండు తెలుగు రాష్ట్రాలు బర్నింగ్ ఇష్యూస్ నడుస్తుంది కరెంట్ అఫైర్స్ మీద. అంటే కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువగా ఏ టాపిక్స్ చూసుకోవాలి పిల్లలకి?
జాతీయ అంశాలు ఎక్కువగా చూసుకోవాలి సార్. జాతీయ అంశాల మీదే ఇప్పుడు మనకి ఏపీలో ఎనిమిది మార్కులు ఉంటే ఐదు నుంచి ఆరు మార్కులు జాతీయ అంశాలే వస్తాయి.
జాతీయ అంశాలు అంటే ఉదాహరణకి చెప్పండి పిల్లలకి.
ఎవరైతే లేటెస్ట్ గా దేశ దేశంలో రాష్ట్రాలకి గవర్నర్లుగా నియమించబడిన, కొత్తగా స్కీమ్స్ ఏమైనా తీసుకొచ్చినా, విద్యారంగంలో వచ్చిన స్కీమ్స్ కానీ, ఎలక్షన్స్ కి సంబంధించిన రిజల్ట్స్, అత్యధిక మెజారిటీలు, అలాగే అతి తక్కువ మెజారిటీతో గెలిచిన ఎంపీలు లేదా ఏ రాష్ట్రంలోనే ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యేలు, అట్లాంటి బర్నింగ్ ఇష్యూస్ చదవాలి.
మన ఎలక్షన్ కమి ఎలక్షన్
ముఖ్యంగా చూడాల్సిందైతే నియోజకవర్గ ఎంపీలు ఎన్నికైన నియోజకవర్గాలు, ముఖ్యంగా కేంద్ర మంత్రులుగా ఎన్నికైన ఎంపీలు నియోజకవర్గాలు. ఇప్పుడు ఉదాహరణకి నరేంద్ర మోదీ గారిని, ఆయన ప్రధానమంత్రి, ఏ నియోజకవర్గం నుంచి లోక్సభలో పోటీ చేసి గెలిచారు అని రేపు క్వశ్చన్ రావచ్చు. అక్కడ ఆయన వారణాసి సింపుల్ గా పెట్టియచ్చు. అలాగే రాహుల్ గాంధీ మీద అపోజిషన్ లీడర్ గా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాహుల్ గాంధీని వదిలేయకూడదు. రాహుల్ గాంధీ ఏ నియోజకవర్గాల నుంచి గెలిచాడంటే కేరళలోని వయనాడు, అలాగే రాయ్బరేలీ ఉత్తరప్రదేశ్. కాబట్టి అలాంటి ప్రశ్నలు ఎప్పుడైతే మనం ఫోకస్ చేస్తామో current affairs, latest burning issues. ఇప్పుడు మనకి ఎక్స్పెక్టెడ్ ఏ అక్టోబర్ లోను నవంబర్ లో dsc అయింది అనుకోండి, జూన్ మే జూన్ నుంచి ఖచ్చితంగా చదవాలి సార్ కరెంట్ అఫైర్స్.
అంటే అంతేనా సార్? ఇప్పుడు జనవరి నుంచి చదవాలా?
అవసరం లేదు సార్, కనీసం మూడు నుంచి ఆరు నెలలు
జనవరి నుంచి అవసరం లేదా? అని ఆన్లైన్ పేపర్ కాబట్టి
ఆన్లైన్ పేపర్ కాబట్టి. ఎగ్జాక్ట్ గా అయితే ఒకే ఒక సీక్రెట్ సార్, అది చెప్పొచ్చు చెప్పకూడదు. ఎగ్జామ్ అక్టోబర్ లో జరిగితే మొత్తం సెప్టెంబర్ కరెంట్ అఫైర్స్ ఇచ్చేస్తాడు,
ఓకే. ఒక్కోసారి అక్టోబర్ నిన్న కరెంట్ అఫైర్ కూడా ఇచ్చారు పోయినసారి.
వచ్చేస్తుంది సార్, వచ్చేస్తాడు సార్.
ఈ రోజు ఎగ్జామ్ జరిగితే one week before జరిగినటువంటి అదే ఆఫ్లైన్ అయితే ఉండలేదు.
One week before ఉండదండి, వన్ వన్ మంత్ బ్యాక్ ఇస్తాడు.
అది ఆఫ్లైన్ అంటే పేపర్ ముందే సెట్ అవ్వాలి కదా.
పేపర్ ముందు సెట్ అవుతుంది కాబట్టి ఒక వన్ మంత్ గ్యాప్ ఉంటుంది సార్. అదే ఆన్లైన్ అయితే వన్ వీక్ వరకు చదవాలి.
Next master G K current affairs అన్నాడు. మరి జీకే అంటే ఎలా చదవాలి? ఈ కరెంట్ అఫైర్ ఏ విధంగా చూసుకోవాలి దీన్ని?
జీకే అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐక్యరాజ్య సమితిని తీసుకున్నారు అనుకోండి, అది ఎప్పుడు ఏర్పడింది అనేది స్టాక్ జీకే. రీసెంట్ గా ఐక్యరాజ్య సమితిలో ఏమైనా రెజల్యూషన్స్ తీసుకొస్తే ఆ రెజల్యూషన్స్ ఏ అంశాల మీద తీర్మానాలు తీసుకొచ్చారో అది ఏ దేశానికి సంబంధించి అన్నది కరెంట్ అఫైర్. ఒక ఐక్యరాజ్య సమితి చదివితే సాధారణంగా జీకే అంటే చాలా మంది ఐక్యరాజ్య సమితితో మొదలెడతారు, స్పెషల్ గా dsc అయితే. ఐక్యరాజ్య సమితి పోనీ ఏమైనా ఫుల్ గా చెప్తారంటే అది చెప్పండి. ఐక్యరాజ్య సమితిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉందండి, ఐక్యరాజ్య సమితి చార్టర్ అని చెప్తారు. ఐక్యరాజ్య సమితి చార్టర్ మీద భారత తరపున సంతకం చేసింది ఎవరన్నది ఒక బుక్ లో తేరండి, ఒక బుక్ లో కూడా ఉండదు, ఒక్క ఫ్యాకల్టీ కూడా చెప్పడు. రేపు అలాంటి క్వశ్చన్స్ వస్తాయి. అలాంటి క్వశ్చన్స్ రాగానే నేను మొత్తం చదివాను ఐక్యరాజ్య సమితి గురించి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన చేసినప్పుడు ఆ ప్రకటనలో భారత్ తరపున పాల్గొన్నది ఎవరు అనేది కూడా ఎవరు చూడరు. నాకున్న ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే సార్, నేను ఎక్కువగా English medium, English papers, English websites, official websites చదివి ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం వలన మన తెలుగు మీడియం ఎగ్జామ్స్ అది dsc కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, చాలా ఈజీ.
ఇక్కడ ఒక విషయం, అసలు మీరు తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండింటిలో బ్యాలెన్స్ గా చెప్తున్నారు.
అవును,
అది నాకు నాకు తెలియనటువంటి అంశం. మీరు తెలుగు మీడియం క్యాండిడేటా ఇంగ్లీష్ మీడియం క్యాండిడేటా?
నేను తెలుగు మీడియం సార్, నేను కంప్లీట్ గా తెలుగు మీడియం సార్.
నేను నేను
కంప్లీట్ గా అన్ని ఎడ్యుకేషన్ అంతా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సార్.
నెక్స్ట్ మీకు ఈ మాస్టర్ గురించి మీకు చెప్తున్నాను, నేను అసలు రియల్గా చెప్తున్నాను. మాస్టర్ నాకు బుక్ కావాలంటే సార్ నేను కొంచెం తెలుగు మీడియంలో ఇవ్వాలంటే కొంచెం లేట్ పడుతుంది సార్, ఇంగ్లీష్ మీడియం అయితే మీకు స్పాట్లో ఇచ్చేస్తాను సార్ ఇచ్చేస్తాను సార్ అన్నారు. అరే నేను ఇంగ్లీష్ మీడియం అంటున్నారు, మాస్టర్ ఏమైనా ఇంగ్లీష్ మీడియమా లేదా ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్ అయ్యి ఉండి తెలుగు మీడియం నేర్చుకున్నారా అనేటటువంటి నేను అడుగుతుంది. ఇప్పుడు ఏం మీ సమాధానం అంటే ఫ్రమ్ the beginning ప్రైమరీ స్కూల్ నుంచి సెకండరీ, అదేవిధంగా ఇంటర్, డిగ్రీ ఇవన్నీ కూడా తెలుగు మీడియం అని చెప్తున్నారు మాస్టర్ డైట్తో సహా. కాబట్టి అంటే నేను ఏ నేను మాస్టర్ నుంచి ఎందుకు తీసుకొస్తున్నాను ఇలాంటి జీనియస్ని మీ ముందుకంటే, వీరి ద్వారా వీరిని చూసి మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఒక మంచి నేర్చుకుంటారని. అంటే చాలా మంది అభ్యర్థులు నాకు కరెంట్ అఫైర్స్ రావట్లేదు, నేను కరెంట్ అఫైర్స్ వీక్, నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఒక్క బిట్టు పోయినా పోస్ట్ పోతుంది మిత్రులారా. అది ఆ బిట్టు పోయిన ఎక్కువ జీకే కరెంట్ అఫైర్స్ లో పోతుంది అందరికీ. సో మాస్టర్ ఇంకా ఇక్కడ మీరు ఈ G K and current affairs selected units అంటే దాంట్లోనే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చే విధంగా ఏమైనా ఇవ్వగలరా?
మనం దాన్ని సెలెక్ట్ చేయలేము సార్, ఏదైనా అడగచ్చు.
చేయలేరా? అంటే ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు నో ప్రైజెస్ మీద ఒక బిట్ వస్తుందని అనుకున్నా, అవార్డు డేట్ మీద
అవును, వస్తుందండి. అయితే ఒకప్పుడు DSCలో మనం సెలెక్టెడ్ టాపిక్స్ ఎంచుకోవచ్చు.
మేము రాసేటప్పుడు జన్మభూమి ప్రోగ్రామ్స్ ఉండేవి. జన్మభూమి మీద అదేవిధంగా టెన్నిస్ మీద కంపల్సరీ బిట్ ఇచ్చేవాడు.
అవునండి.
పదిహేనో జన్మభూమి ఏంటి, పదహారో జన్మభూమి నినాదం ఏంటి, మీరు మీరు చెట్టు నాటడం, గుంతలు తవ్వడం, యా ఇదివృత్తం.
ఆ ఇతివృత్త ఆ ఇతివృత్తాలు.
సో ఇట్లా ఇచ్చేవాడు. మేము ఏం చేసామంటే అవసరమైతే ఒక్కోసారి చేతి మీద రాసుకుని వెళ్ళేవాళ్ళం. పదిహేను అంటే ప్రతి సంవత్సరం dsc ఉండేది కాబట్టి మేము చేతి మీద రాసుకుని పదిహేనో జన్మభూమి ప్రోగ్రామ్ ఇట్లా ఇచ్చేవాళ్ళు.
అవునండి,
ఏంటంటే అక్కడ బిట్టుండేది. అదేవిధంగా టెన్నిస్ టెన్నిస్ మీద ఆస్ట్రేలియా కానీ ఓపెన్ టెన్నిస్ ఇవన్నీ మీద కంపల్సరీ బిట్టింది.
అవునండి, అవును.
అట్లా ఇప్పుడు ఏమైనా మీరు గెస్ చేయలేరా?
ఆ మనమైతే ఎక్స్పెక్టెడ్ అంటే టాపిక్సే ఎక్స్పెక్టెడ్, కానీ ఆ టాపిక్స్ లో ఏ క్వశ్చన్ వస్తుంది అన్నది ప్రజెంట్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అందులో ఉన్న నేను గత పేపర్లని, లేటెస్ట్ గా జరిగిన పేపర్లని అబ్జర్వ్ చేసి సెలెక్ట్ చేసి మనం వీడియోస్ అయితే మన ANU PUBLICATIONS దాంట్లో పెట్టడం జరిగింది. ఇవైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఈ టాపిక్స్.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మాస్టరు, చాలా మంది వెనకబడి ఉన్నారు.
ఓకే,
మీ particular in your subject, me particular me subject అనగానే భయపడిపోతారు, ఎక్కడ బిట్ వస్తుందో వాళ్ళకి అర్థం కావట్లే.
అవును,
వీళ్ళకి వాళ్ళకు కూడా మనం పైకి తీసుకోవాలి. ఈ మెరిట్స్నే కాకుండా ఆ వెనుకబడినటువంటి అభ్యర్థులు కూడా పైకి తీసుకోవాలి.
తీసుకొద్దాం సార్, తప్పకుండా.
దానికి మీరు ఏంటి వాళ్ళకి చెప్పేటటువంటి సలహా ఏంటి?
అలాగే నేనైతే ఖచ్చితంగా మీకు మంచి సహకారాన్ని అందిస్తాను, మంచి సమాచారాన్ని ఇస్తాను. అవసరమైతే దానికి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఉన్నా వారికి పీడిఎఫ్స్ పెడతాము. తెలుగులో కూడా నా సాయి శక్తులా ప్రయత్నించి రాసినవి సార్కి పంపిస్తాను. తద్వారా మీకు వాట్సాప్ లో కానీ లేకపోతే పబ్లికేషన్స్ యాప్ లో కానీ ఖచ్చితంగా మీకు సారు అందిస్తారు. వాటిని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎనిమిదికి ఎనిమిది ప్రశ్నలు జవా సారీ మార్కులకి మార్కులు వచ్చేలాగైతే మనం ప్రయత్నిస్తాం.
అంటే పదహారు ఇక్కడ, ఇరవై అక్కడ తెలంగాణ రాష్ట్రం.
ఇరవై ఇరవై
తెలంగాణ రాష్ట్రంలో అభ్యర్థులు, ఎందుకంటే మా ఇద్దరికి తెలంగాణ అండ్ andhrapradesh రెండు రెండు కళ్ళు లాంటివి అనమాట. ఇప్పుడు ఎడమ కన్ను గొప్ప కుడి కన్ను గొప్ప అంటే ఈ ఒక ఒక కన్ను పొడుచుకుంటే ఇంకో కన్ను ఒక చూపు పోతుంది. అందువలన తెలంగాణ రాష్ట్రం నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేసిన, ఆంధ్ర రాష్ట్రాన్ని నెగ్లెక్ట్ చేసిన మరి మాకు మేము చాలా బాధపడుతూ ఉంటాం. అందువల్ల అక్కడ ఇరవై బిట్లకి ఇరవై బిట్లు వచ్చే విధంగా మాస్టర్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ పదహారు బిట్లు పదహారు బిట్లు వచ్చే విధంగా మరి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా నాకు అష్యూరెన్స్ ఇవ్వలేదు. ఎస్, నేను ఏదో చెప్పుకుని వెళ్ళిపోతున్నారు తప్ప మాస్టర్ మీరు ఒక్కళ్ళు ఇచ్చారు నాకు అష్యూరెన్స్. ఈ ఈ విధంగా ప్రిపేర్ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయితే మీకు number of number of questions వస్తాయని చెప్తున్నారు.
కంపల్సరీ సార్.
మరి ఇక్కడ షెడ్యూల్ వీళ్ళకి ఏ విధంగా చెప్తారు మాస్టర్ ఒకసారి చెప్పండి.
మంత్ వైజ్ గా మీకు టాపిక్ వైజ్ గా అందిస్తాం సార్.
మంత్ వైజ్ గా టాపిక్ అంటే అంటే జీకేని కూడా దాంట్లో మిళితం చేశారు.
టాపిక్ వైజ్ జీకే అందులో వచ్చేస్తుంది సార్. మొత్తం ఒక కరెంట్ అఫైర్ ని ముందు మనం స్టార్ట్ చేసి టాపిక్ ని అలా వెళ్తూ వెనక్కి వచ్చేటప్పటికి దాని స్టాండర్డ్ జీకే కూడా వస్తుంది. లేదా గతంలో ఇలాంటి ఇష్యూస్ ఏమైనా జరిగాయో కూడా అక్కడే చెప్తాం. కాబట్టి మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. మీ వెనక anupublications అలాగే మంచి ఫ్యాకల్టీస్ మీకు అందుబాటులో ఉంటారు. Thank you, thank you.
Thank you sir. Right.